అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఏదైతే ఈ ఎర్ర బొండ గ్రామంలో సం ఎర్రబోడు గ్రామంలో సంఘటన ఏదైతే జరిగిందో, ఈ సంఘటనకు పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. అదే రకంగా ఆదివాసీ ప్రాంతాలలో రిజర్వేషన్ మీద గెలిచిన ఆదివాసులు ఎమ్మెల్యేలు కూడా ఈ ఘటనపై బాధ్యులుగా కావాల్సిన అవసరం ఉన్నది. వాస్తవంగా ఈ సంఘటన జరగడానికి టిఆర్ఎస్ ప్రభుత్వంలో కొనసాగుతున్న మా ఆదివాసీ నేత నాయకుడు విప్పు రాష్ట్ర విప్పు రేగకాంతరావు గారు పోడు వ్యవసాయం జోలికి వస్తే వాళ్ళను కొట్టండి తన్నండి అని ఆదివాసులను రెచ్చగొట్టడం వల్లే ఇవాళ ఈ సంఘటన జరిగింది. ఇదే కాకుండా వేరే సంఘటనలు కూడా అనేక ఉన్నాయి. కాబట్టి మేము ఆదివాసీ సంఘాల తరపున ఏదైతే ఈ హత్య సంఘటన జరిగిందో ఈ హత్యను రాష్ట్ర ప్రభుత్వం మీద మర్డర్ కేసు పెట్టాలని కూడా మేము ఆదివాసీ సంఘాల తరపున డిమాండ్ చేయడం జరుగుతుంది. వాస్తవంగా ఇదంతా కూడా పోడు భూములకు పట్టాలు ఇస్తే, అంటే వాస్తవంగా రెండు వేల ఆరులో అడవి హక్కుల చట్టం రావడం జరిగింది. కానీ ఈ గుత్తి కోయలు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఈ చట్టం రాకముందే రెండు వేల నాలుగులోనే వాళ్ళు పోడు నరకడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా అనర్హులే. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇప్పటికీ రెండు వేల రెండులో రెండులే వచ్చినారట, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు అర్హులే.
రెండు వేల రెండులో వచ్చింది సార్. రెండులో వచ్చింది.
కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం పోడు భూములకు పట్టాలు ఇస్తామని మొదట్లో సర్వే చేయడం జరిగింది, మళ్ళీ తర్వాత సర్వే చేయడం జరిగింది, మళ్ళీ సర్వే చేయడానికి మళ్ళీ కూడా ఆ పోడు వ్యవసాయం చేసుకున్న దాదాలందరినీ కూడా మోసం చేయడానికి ఈ మూర్ఖుడు ఈ ముఖ్యమంత్రి గారు మనల్ని ఆదివాసుల్ని మోసం చేయడం జరుగుతుంది. వాస్తవంగా మొత్తం రాష్ట్రంలో కూడా మూడు లక్షల యాభై వేల మంది ఆల్రెడీ అప్లికేషన్ దరఖాస్తులు మాకు పోడు పట్టాలకు పట్టాలు భూములు ఇవ్వాలని కూడా ఆనాడు చెప్పడం జరిగింది. ఇదే కాకుండా కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు రాష్ట్ర ప్రభుత్వంకు అనేక సార్లు ఉత్తర్వులు రాయడం జరిగింది. మీరు వెంటనే పోడు వ్యవసాయం చేసుకున్న దాదాలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అర్హులైతే వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాల. ఒకవేళ ఇయ్యని పక్షంలో ఎందువలన ఇస్తలేరు, అది దేని వలన ఏం ప్రాబ్లం ఉన్నది, ఆ ప్రాబ్లం మాకు రాసి పంపితే దాన్ని ఏ విధంగా మేము ప్రాబ్లం సాల్వ్ చేయాలో దాన్ని మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు ఉత్తర్వులు రాయడం జరిగింది. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆదివాసుల మీద ప్రేమ లేదు, ఆదివాసులకు న్యాయం చేయాలనే ఆలోచన లేదు, ఆదివాసులకు ఇంకా ఈ ప్రాంతం నుంచి వెళ్ళగొట్టాలనే ఆలోచనతోటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది తప్ప ఆదివాసులకు న్యాయం చేయాలనే ఆలోచన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ముఖ్యంగా భారతదేశంలో ఆది article three forty two by one ప్రకారం ఆదివాసులు భారతదేశంలో ఎక్కడన్నా పోయి ఉండే అధికారము ఆదివాసులకు ఉన్నది. కానీ వాళ్ళని ఇక్కడ ఉండరాదు అనే అధికారం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదు. అదే రకంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళని ఏమంటున్నాడంటే వాళ్ళు ట్రైబల్స్ కాదు అనేది కూడా అంటున్నాడు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి సీరియస్ గా నేను ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆదివాసీ సంఘాల తరపున నేను ఒకటే చెప్పడం జరుగుతుంది. ఏంటంటే గుత్తి కోయలు ఎస్టీలు కాదు అనడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి అర్హత లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇంకోసారి ఇదే రిపీట్ అయితే తప్పనిసరిగా నేషనల్ ఎస్టీ చైర్మన్ ద్వారా ఈ ముఖ్యమంత్రి మీద అట్రాసిటీ కేసు కూడా పెట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆదివాసులు అంటే ఆదివాసులను ఈ పశువులు పశువుల కంటే హీనంగా చూడడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు అమాయక ఆదివాసులు కాబట్టి వాళ్ళను కాపాడవలసిన బాధ్యత కూడా ఆదివాసీ సమాజం ఉన్న సమాజం మీద ఉన్నది. కాబట్టి దీనికోసం ఆదివాసులందరూ కూడా ఖచ్చితంగా మేధావులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా, రాజకీయ నాయకులు, అన్ని సంఘాలు కూడా వాళ్ళ పక్షాన నిలబడడానికి సిద్ధం కావాలని కూడా నేను వాళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎవరైతే చనిపోయిన ఫారెస్ట్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఈయన ఈ ఏం చేసిండో అనేది ఈ సమాజానికి తెలవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవాళ నా సమాజానికి ఇబ్బంది పెట్టిండు కాబట్టి ఇవాళ ఆ జరగని సంఘటన జరిగింది. ఆ కుటుంబం బాధపడితే నాకేం బాధ లేదు, కానీ నా సమాజం బాధపడుతుంది కాబట్టి, నా సమాజం నుంచి నేను ఒక ఎంపీగా గెలిచిన కాబట్టి నా సమాజం కోసం నేను దేనికైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి అందుకోసమే కొన్ని విషయాలు నేను స్వయంగా పోయిన తర్వాత వాళ్ళు మా భాషలో మాట్లాడితే వాళ్ళు అనేక విషయాలు వాళ్ళు చెప్పడం జరిగింది. వాస్తవంగా నిజంగా ఈ ఫారెస్ట్ అధికారులకు కూడా ఒక్కొక్కటి హెచ్చరిస్తున్నా, మీరు ఫారెస్ట్ అధికారులుగా ఉండి ఫారెస్ట్ ను కాపాడితే కాపాడండి, కానీ ఆదివాసులను మాత్రం రెచ్చగొట్టి వాళ్ళను ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద దాడులు చేస్తే మాత్రం మీ మీద ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. కాబట్టి మీరు ఇలాంటి సంఘటనలు మాని ఆదివాసులను ఒక మనుషులుగా చూడండి, పశువుల్లాగా చూడకండి అని కూడా ఆ ఫారెస్ట్ అధికారులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే అనేక సందర్భాల్లో చూస్తున్నాం, వేరే వాళ్ళ పోటు వ్యవసాయం చేసుకున్న భూములకు ఎవరు జోలికి పోతలేరు, కానీ కేవలం ఆదివాసీ భూములు ఎక్కడైతే ఉంటారో వాళ్ళ మీద వాలిపడి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని తరిమి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా చేస్తే రేపు మీకు కూడా అదే పని గతి పడుతుంది. కాబట్టి మీరు అలాంటి పనులు చేయొద్దని కూడా మరొకసారి ఒక ఆదివాసీ బిడ్డగా, ఆదివాసీ నాయకులుగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆయన ఏదైతే ఆ ఆ గుత్తికోయలు ఆ గ్రామంలో ఏదైతే తాగడానికి బావి బావి ఏదైతే తవ్వితే ఈ ఫారెస్ట్ ఆఫీసర్ అధికారులు ఏం చేస్తున్నారంటే ఆడ టాయిలెట్ పోయడం, లాట్రిన్ చేయడం, ఈ విధంగా ఒకసారి చేసిండు అంటే ఎవరన్నా దాన్ని ఏదో తెలియక చేసిండు అంటారు. కానీ ఒకసారి, రెండోసారి, మూడోసారి కూడా ఈ విధంగానే నూతిలో నూతిలో ఆ విధంగా లాట్రిన్ లాట్రిన్ తర్వాత యూరిన్ చేయడం వలన ఆ బావిని వాళ్ళు ఇది చేయడం జరిగింది. ఆ బావి చేసిన తర్వాత వాళ్ళు చిన్న చెలిమె చెలిమె చేయడం జరిగింది. ఆ చెలిమెలో కూడా లాట్రిన్ పోయడం, అదేవిధంగా యూరిన్ పోయడం, మనిషిలాగా ప్రవర్తించకుండా ఒక మూర్ఖుల్లాగా వ్యవహరించి ఇవాళ ఈ సంఘటనకు దారితీసింది. మూడవసారి కూడా అదే రకంగా చేసిండు. కాబట్టి ఆ రోజు సంఘటన జరిగిన రోజు కూడా ఆ దాదలను ఆ దాదను ఇద్దరు ఫారెస్ట్ అధికారులు చాలా కొట్టడం జరిగింది. కొట్టడం వల్లే ఆయన కింద పడి పడిపోవడం వలన ఆయన నన్ను వీళ్ళు ఆత్మరక్షణ కోసం ఆత్మ ఆయన చేయడం జరిగింది. కాబట్టి కావాలని ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. కాబట్టి ఈ సమాజం కూడా ఈ విధంగా వాళ్ళని అన్యాయం చే ఈ విధంగా వాళ్ళని హింసించడం వల్లనే ఈ సంఘటన జరిగిందే తప్ప వేరేది కాదు. కాబట్టి మీడియా మిత్రులకు అదేవిధంగా ఈ సమాజాన్ని కూడా అక్కడ జరిగింది ఏందో దాన్ని మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని కూడా నేను ఈ ఈ సమాజాన్ని మొత్తాన్ని కూడా మీడియా మిత్రులందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనకు వాళ్ళకు జరిగింది మనకు జరిగితే కూడా మనకు కూడా తప్పనిసరిగా కోపం వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి నేను ఒకటే డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇన్ని సంఘటనలు జరిగినా, ఇన్ని అన్యాయంగా మా ఆదివాసుల మీద ఇంత అన్యాయంగా వాళ్ళు వ్యవహరించినా కూడా మీరు వాళ్ళ మీద చర్యలు చేయకుండా, చర్యలు తీసుకోకుండా ఇవాళ ఈ సంఘటనలు జరిగితే మొత్తం గుత్తికోయ సమాజాన్నే ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ఎల్లివెత్తి వెత్తి వీళ్ళను బహిష్కరించాలని చేయడం ఇది చాలా అన్యాయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా గుత్తికోయల జోలికి వస్తే ఆదివాసీ తెలంగాణ ఆదివాసీ సమాజం అంతా కూడా వాళ్ళ పక్షాన నిలబడుతుంది. తప్పనిసరిగా వాళ్ళ కోసం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా ఈ ఏదైతే భారతదేశానికి స్వా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. స్వాతంత్రం రాకముందు మా వీరులు పోరాటం చేయడం జరిగింది. రా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అదే భూములకు, పోడు భూముల కోసం పట్టాలు కావాలని పోరాటం చేయడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా ఆది ఆదివాసీ సమాజం అంతా కూడా ఆలోచించి మన హక్కుల కోసం పోరాటం పోరాటం చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా ఆదివాసీ సమాజాన్ని నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇంకో సమాజానికి నేను ఇంకో విజ్ఞప్తి కూడా చేయడం జరుగుతుంది. ఏంటంటే ఆది ఆదివాసీ సమాజం ఈ దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాటం చేయడం జరిగింది. అందులో మా భగవాన్ బిర్సా ముండా ఆనాడు ఆంగ్లేయులతో పోరాటం చేయడం జరిగింది. అదే రకంగా ఓ రామ్జీ గోండు పోరాటం చేయడం జరిగింది. అదే రకంగా ఎందరో వీరులు దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాటం చేసిన జాతి ఆదివాసీ జాతి. కాబట్టి ఎవరిని మోసం చేసే జాతి కాదు, ఎవరికైనా ఎవరి ప్రేమగా మాట్లాడి ఎవరికైనా ప్రేమతోటి వాళ్ళ ప్రేమను పంచుకునే జాతి తప్ప వాళ్ళకు అన్యాయం చేసే ఆలోచన ఎక్కడ కూడా లేదు. వాళ్ళకు కేవలం నూట యాభై, నూట ముప్పై, నూట ఇరవై ఎకరాలే ఉన్నాయి. అందరికి కూడా నలభై కుటుంబాలు ఉంటే వాళ్ళకు దాదాపుగా రెండు ఒకటో రెండో ఎకరాలు ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా వాళ్ళకు ఇవ్వాల్సిన పోడు వ్యవసాయం చేసుకున్న భూములకు పట్టాలు ఇస్తే ఈ సంఘటన జరగకపోతుండే. కానీ ఈ సంఘటన జరిగే జరిగి జరిగిన తర్వాత ఆ ఆదివాసీ గుత్తికోయ సమాజాన్ని కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి దూరం పెట్టాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా బాధాకరమైన ఒక విషయం. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారిని ఒకటే డిమాండ్ చేయడం జరుగుతుంది, ఏంటంటే మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అది వెనకకు తీసుకోవాలని కూడా మేము ఆదివాసీ సంఘాల తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో త్వరలోనే మార్చిలో మేము భారీ బహిరంగ సభ కూడా చివరి వారంలో మార్చి చివరి వారంలో భారీ బహిరంగ సభ కొత్తగూడెంలోనే మేము అన్ని సంఘాలను కలుపుకొని భారీ భారీ బహిరంగ సభ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదే రకంగా మా ఆదివాసీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు రేగకాంతరావు కూడా ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులుగా, ఎందుకంటే ఎంత అన్యాయం జరిగినా నీవు ఒక పది అధికారంలో ఉండి కూడా ఆదివాసీ సమాజానికి అన్యాయం అయితే కనీసం వాళ్ళను పలకరించడానికి కూడా పోకుండా మీరు ఈ విధంగా వ్యవహరిస్తే ఆదివాసీ సమాజం రేపు ఏం కావాలా? ఓ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం ప్రకారం మనకు రిజర్వేషన్ వల్లనే మనం ఇవాళ ఆదివాసుల రిజర్వేషన్ వల్లనే మనం ఎమ్మెల్యేలు ఎంపీలు అయినాం. కాబట్టి ఆదివాసులకు అన్యాయం జరిగినప్పుడు మనం మాట్లాడకపోతే మనం ఆదివాసీ జాతిగా మనం పుట్టి ఆదివాసీ జాతిగా మనం పదవులు పొంది కూడా అది లాభం లేదు. కాబట్టి ఇప్పటికైనా నేను ఒకటే వారికి విజ్ఞప్తి చేసుకుంటున్నా, ఏంటంటే ఇప్పటికైనా ఓ గుత్తి కోయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవడానికి ప్రయత్నం చేయాలా, లేకుంటే సమాజం రేపు ఏం చేయాలో అది చేస్తుంది. కాబట్టి ఆ విధంగా కాకుండా వాళ్ళని ఆదుకోవడానికి ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను వారిని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా G O number three G O number త్రీని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే, ఆధారాలు సుప్రీంకోర్టులో ఆధారాలు వీరు చూపెట్టకపోవడం వల్లనే ఇవాళ ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఇవాళ జీవో నెంబర్ త్రీ కొట్టివేయడం జరిగింది. వాస్తవంగా జీవో నెంబర్ కొట్టివేసినా కూడా దాన్ని కేంద్ర ప్రభుత్వం కొట్టివేసిందని ప్రచారం చేయడం చాలా విడ్డూరంగా ఉన్నది. ఏదన్నా చేస్తేనేమో మేం చేసినాం, లేదంటే కేంద్ర ప్రభుత్వం మీద నెట్టివేయడానికే ప్రయత్నం చేస్తారు తప్ప దాన్ని ఏ విధంగా ప్రయత్న దాన్ని సరిదిద్ది ఏ విధంగా చేయాలనే ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఒకటే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది, ఏంటంటే జీవో నెంబర్ త్రీని యథావిధిగా కొనసాగించాలని కూడా మేము ఆదివాసీ సంఘాల తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే దీనికి ఉదాహరణ ఒకటే నేను చెప్తున్నా, ఏంటంటే ఆనాడు ఆర్టీసీ కార్మికులు ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ లో వాళ్ళు స్ట్రైక్ చేసినప్పుడు, ఆర్టీసీ కార్మికులు స్ట్రైక్ చేసినప్పుడు హైకోర్టు ఏం చేసిందంటే వీళ్ళకి జీతాలు ఇవ్వద్దని ఆనాడు హైకోర్టు తీర్పు ఇవ్వడం వల్ల ఆ తీర్పు ఇస్తే ఆర్టీసీ కార్మికులందరూ కూడా ఆగమైతారన్న ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఆర్డినెన్స్ చేసి వాళ్ళకి జీతాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ఆర్టీసీ కార్మికులు ఏ విధంగా అయితే ఆర్డినెన్స్ చేసినారో అదే రకంగా ఈ జీవో నంబర్ త్రీని కూడా ఆర్డినెన్స్ చేసి యథావిధిగా కొనసాగించాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే రకంగా ఇవాళ మంత్రులు ఒక ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు.
నాయకులు ఒక రకంగా మాట్లాడుతున్నారు. ఈ ముఖ్యమంత్రి గారే నిండు అసెంబ్లీలో పోడు వ్యవసాయం చేసుకున్న భూములు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రతి జిల్లాలో కూడా చేరేసి నేనే అలా పోడు వ్యవసాయం చేసుకున్న భూములకు పట్టాలు ఇస్తానన్న ముఖ్యమంత్రి ఇవాళ మళ్ళీ ఒక కపట ప్రేమతోటి ఒక నాటకంగా దీన్ని ఇచ్చేస్తూ సర్వే చేయడం జరుగుతుంది. కాబట్టి ఆదివాసీ సమాజం అంతా కూడా ఈ ముఖ్యమంత్రి గారు మనల్ని మోసం మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈయనకు ఒక కుర్చీ దొరకకపోవడం వల్లనే ఇవాళ ఈ పోడు భూములకు పట్టాలు ఇవ్వకుండా పోవడం జరుగుతుంది. అదే రకంగా మన ట్రైబల్ మినిస్టర్ ఎవరైతే రాథోడు సత్యవతి రాథోడు గారు ఒకసారినేమో పోడు పోడు భూములకు పట్టాలు ఇవ్వము అంటది, ఒకసారేమో ఇస్తానంటది. అసలు మంత్రివా లేకపోతే నువ్వు ఏమన్నా, నేను కంత్రి అనాలా ఏమనాలా? వాస్తవంగా మీ ఏదన్నా ఒక దాని మీద మీరు నిలబడండి. ఇస్తామన్నా ఇస్తామంటే ఆ మాట మీద నిలబడండి, ఇయ్యము అంటే ఆ మాట మీద నిలబడండి. ఏ విధంగా తీసుకోవాలో ఆదివాసులకు తెలుసు. ఆనాడు నైజాములకే కుమ్రం భీము మెడలు వంచడం జరిగింది. ఇవాళైతే అనేక మంది ఆదివాసులు పోరాటాలు చేసి చేసి పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ ఖచ్చితంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎట్లా మెడలు వంచాలో, ఏ విధంగా పోడు పట్టాలు ఏ విధంగా పొందాలో కూడా ఆదివాసులకు తెలుసు. కాబట్టి అనవసరంగా ఇస్తామని ఇయ్యమని ఈ విధంగా నాటకీయంగా మాట్లాడి ఆదివాసులను మోసం చేయడానికి ప్రయత్నం చేయొద్దని కూడా సత్యవతి రాథోడ్ గారిని నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫారెస్ట్ మినిస్టర్ మా జిల్లాలో కుమ్రం భీము వర్ధంతి ఎనభై ఒకటి ఎనభై ఒకటి వర్ధంతి సందర్భంగా ఏమన్నాడంటే పోడు వ్యవసాయం చేసుకున్న దాదాలందరికీ పట్టాలు ఇస్తామన్నాడు. మేమందరం కూడా సపోర్ట్ కొట్టినాం. అరే ఫారెస్ట్ మినిస్టర్ ఇప్పుడన్నా మంచి నిర్ణయం తీసుకున్నాడు అనుకున్నాం. తర్వాత రెండు ఎనభై రెండుకి వచ్చేసరికి మేము పోడు పట్టాలకు భూములు ఇయ్యాలన్నాం. అంటే మంత్రులకు కూడా క్లారిటీ లేదు. అసలు ఏ మంత్రులా లేకపోతే ఏంది అసలు నాకు అర్థమైతలేదు. ఈయనే కాకుండా ఇంద్రకరణ్ రెడ్డే కాకుండా ఎర్రబెల్లి దయారా దయా దయాకర్ రావు కూడా మధ్యలో వచ్చి పోడు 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 చేసే భూములకు మేము పట్టాలు ఇయ్యం, ఇయ్యకపోతే బరాబర్ మేము పోరాటం చేసుకొని తెచ్చుకునే సత్తా ఆదివాసులలో ఉన్నది. ఆనాడు కూడా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక పోరాటాల వల్లనే ఆనాడు రా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇస్తామంటేనేమో మేము ఆదివాసులం సైలెంట్గా ఉంటాం, ఒక ఇయ్యము అంటే మేము ఖచ్చితంగా రోడ్ల మీదకి వచ్చి ఎట్లా ఇయ్యరు, ఎట్లా గ్రామాలు తిరుగుతారో చూస్తాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పోడు భూములకు పట్టాలు ఇయ్యాల్సిందే. ఇవ్వకపోతే ఖచ్చితంగా మేము దీని మీద ఉద్యమం భారీ ఎత్తున ఉద్యమం చేస్తాం. అదే రకంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు వాళ్లకు ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వము అనేది ఆయన తాత జాగిరి కాదు, అది భారత భారత రాజ్యాంగంలో పొందపరిచిన ఐదవ షెడ్యూలు, అదేవిధంగా ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారం ఖచ్చితంగా ఆదివాసీ ఎక్కడన్నా ఏ ఐదవ షెడ్యూల్లో ఎక్కడన్నా తిరగడానికి వారి అధికారం ఉన్నది. ఎక్కడ తిరిగినా కూడా వాళ్లకు ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వాల్సిందే. ఈ ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశంలో ఎక్కడన్నా వాళ్ళకి ఎస్టీ సర్టిఫికేట్ బాధ్యత వాళ్ళకు తీసుకునే హక్కు ఉన్నది, ఇవ్వాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. కాబట్టి ఈ ఎస్టీ సర్టిఫికేటే కాకుండా ఏదైతే ఒక వాళ్ళకు రోడ్డు లేకుంటే రోడ్డు సౌకర్యం కల్పించాలా, కరెంట్ లేకుంటే కరెంట్ సౌకర్యం కల్పించాలా, లేదంటే తాగునీటి సమస్య ఉంటే తాగునీరు సమస్య పరిష్కారం చేయాలా, అంగన్వాడీ బిల్డింగ్ లేకపోతే అంగన్వాడీ బిల్డింగ్ చేయాలా, అదేవిధంగా ఏదైతే స్కూల్ పాఠశాల స్కూల్ లేకపోతే స్కూల్ చేయాలా, టీచర్ లేకుంటే టీచర్ చేయాలా. బాజాప్తా వాళ్ళ హక్కు కాబట్టి, భారతదేశ పౌరులు కాబట్టి, రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత కాబట్టి వాళ్ళు చేయాల్సిన బాధ్యత ఈ విధంగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా చేయాలని కూడా మేము ఆదివాసీ సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే గతంలో Nandakumar Sai S T national chairman Nandakumar Sai ఉండే, నందకుమార్ సాయి అప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుత్తి కోయలందరికీ కూడా ఎస్టీ సర్టిఫికెట్ ఇవ్వాలా, అదే రకంగా అన్ని వస వస మౌలిక వసతులు అన్ని కూడా కల్పించాలని ఆనాడే రాయడం జరిగింది. కాబట్టి ఒకవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయకపోతే ఏ విధంగా చేపియాలో అది కూడా మాకు తెలుసు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసుల మీద ఈ విధంగా చేస్తుంది. ఇదే కాకుండా లాట్రిన్ టాయిలెట్ కాకుండా ఈ ఈ ఫారెస్ట్ అధికారులు ఇద్దరు ఒక అమ్మాయిది కాలు విరగొట్టడం జరిగింది, అదే రకంగా ఇంకో అమ్మాయిది చెయ్యి విరగొట్టడం జరిగింది, అదే రకంగా ఇంకో అమ్మాయిని గర్భవతి ఉన్న అమ్మాయిని బెల్ట్తో కొడితే ఆ అమ్మాయి అబర్షన్ కావడం జరిగింది. అదే కాకుండా మూడు నాలుగు సంవత్సరాల పాప ఒక ఆ పాపను కొడితే మూడు నాలుగు రోజులు ఆ పాప అన్నం తినలేదు. ఈ విధంగా ఆదివాసులను హింసిస్తున్నారు. కాబట్టి ఇవాళ ఈ సంఘటన జరిగింది. కాబట్టి ఇలాంటి సంఘటనలు మరొకసారి మరి ఉధృ మళ్ళీ ఒకసారి కావద్దు అంటే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా మా రక్షించు రామకృష్ణ గారు చెప్పినట్టుగా ఏదైతే ఉద్యమం ఏదైతే లంబాడి సోదరులను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనే అంశం ఏదైతే ఉన్నదో అది దాన్ని ఎక్కువగా నేను ఒక పార్లమెంట్ మెంబర్గా ఎక్కువగా దాన్ని లోతుగా పోకుండా ఏదైతే మేము పోరాటం చేసిన మా పోరాటం వల్ల ఇవాళ సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ మేము సుప్రీంకోర్టులకు మేము సుప్రీంకోర్టును మేము తప్పనిసరిగా మేము నమ్ముతాం. కాబట్టి అది రేపు ఏ విధంగా తీర్పు వస్తుందో ఆ తీర్పు వచ్చే వరకు మేము వచ్చే వరకు మేము చూస్తాం. కానీ ఆదివాసీ నాయకులు కానీ ఇంకా అనేక రకరకాల నాయకులు అన్నీ ఏమంటున్నారంటే ఆ లంబాడులను తీస్తామన్నారు, ఇంకా తీస్తలేరు అని అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఆదివాసీ సంఘాలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, కోర్టుల మీద మనకు నమ్మకం ఉన్నది కాబట్టి ఆ నమ్మకంతో మనం కోర్టులో కేసేసినాం కేసేసినాం కాబట్టి ఆ తీర్పు వచ్చే వరకు మనం తప్పనిసరిగా వేచి ఉండాల్సిందే. ఆ తీర్పు ఏమొస్తుంది అనేది దాన్ని బట్టి మనం ఫర్దర్గా ఏ విధంగా మూవ్ కావాలనేది ఫర్దర్గా అవుతాం. కాబట్టి అనవసరంగా ఆదివాసీ ప్రజలను వేరే రకంగా పక్కదారి పట్టే విధంగా మీరు అనేక రకాలుగా దాని మీద వేరే అభిప్రాయాలు చెప్పి వాళ్ళను ఇది చేయడం జరుగుతుంది. కాబట్టి అలాంటి ఆలోచనలు మానుకోవాలని కూడా అందరూ ఆదివాసీ సంఘాల నాయకులను విజ్ఞప్తి.